Hi friends, welcome back to my channel. ఈరోజు కోడిగుడ్డుతో పొరుటు. మనం ఉల్లిపాయలు వేస్తాం కదా, అలా కాకుండా క్యాబేజ్ వేసి ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తున్నాను. క్యాబేజ్ ఇలా చిన్న కట్ చేసుకోండి, నీట్గా కట్టర్తో కానీ. మీరు క్యాబేజ్ ఎంత చిన్నగా కట్ చేస్తే అంత బాగుంటుంది. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎగ్ వేస్తాం కాబట్టి ఆయిల్ ఎక్కువ వేసుకోవాలా, లేకపోతే నీచు వాసన వస్తుంది. అందులోకి 5-6 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేదు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి కూర రెడీ అవుతుంది. అలాగే ఇలా నేను చూపించిన విధంగా ఇలా కట్ చేసుకొని క్యాబేజ్ని శుభ్రంగా కడిగి వేసుకోండి. కట్ చేసిన తర్వాత కడిగి ఆయిల్లో వేసి పచ్చిమిర్చి, క్యాబేజ్ ఇంతే, ఇంకెక్కువ ఏమి వేయలే. ఇప్పుడు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఉప్పు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని అంతా కలుపుకుందాము. క్యాబేజు మగ్గడానికి మనం ఇక్కడ ఏమి నూనెలోనే మగ్గుతుంది. అలాగే క్యాబేజ్ కడిగిన వాటర్ వదిలించండి. ఇంత ఆ నీళ్ళు ఇంకిపోయేదాకా మనము మూత పెట్టేసుకుంటే బాగా నీళ్ళు కూడా ఇంకిపోయే లోపల మన క్యాబేజ్ కూడా మెత్తగా ఉడికిపోతుంది. చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఉల్లిపాయలు వేసుకొని చేసుకుంటాం కదా ఎగ్ పొరటు కోడిగుడ్డుతో, అలా కాకుండా ఇలా చూడండి అంతా బాగా ఉడికి అంతా తగ్గిపోయింది కదా, క్వాంటిటీ కూడా తగ్గిపోయింది. ఇప్పుడు ఉప్పు, పచ్చిమిర్చి వేసినా కారం కూడా అవసరం లేదు. మీరు కావాలంటే ఇంకా వేరే గరం మసాలాలు వేసుకోవచ్చు. నేను ఏమి వేయను. అంత క్యాబేజ్కి నేను 3 గుడ్లు వేస్తున్నాను. మీరు ఎగ్ క్వాంటిటీ ఎక్కించుకోవచ్చు, కావాలంటే ఇంకోటి ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. బాగా ఉడికిన తర్వాత మనం చూస్తే తెలిసిపోతుంది క్యాబేజ్ మగ్గిపోయింది కదా మొత్తానికి. మగ్గిన తర్వాత నేను కోడిగుడ్లు ఇట్లా 3 అక్కడొకటి అక్కడ కొట్టివేయండి, ఒకే దగ్గర వేయకుండా. మీరు ఎన్ని కావాలో మీ జనాన్ని బట్టి ఇంట్లో ఎంత ఎగ్ ఇంకోటి కూడా వేసుకోవచ్చు. ఈ క్యాబేజ్కి సరిపోతుంది, 4 వేసుకునే బాగుంటుంది. నేను 3 వేసేసుకొని కొద్దిగా కలపండి, ఎక్కువ కలుపురాదు. నీట్గా ఒకసారి కలిపేసుకుందాం అంతా. మనం ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, కారం అంతా వేసేసినాము, ఇంకా కారం పొడి ఏం అవసరం లేదు. ఇప్పుడు ఏం చేయాలో, మీడియం ఫ్లేమ్కి పెట్టుకోండి, మంటని తగ్గించుకోండి. సిమ్ టు మీడియం పెట్టుకొని ఒకసారి అంతా ఇలా కలపండి. చాలా పొడిగా కాకుండా ఇలా కలిపి ఒక 2 నిమిషాలు మూత పెడితే కొంచెం క్రంబల్గా బాగా లావుగానే దొరుకుతాయి. మనం తినేటప్పుడు గుడ్డు లావుగా ఉంటుంది, మరీ పొడిగా నైస్గా చేస్తే అంత బాగుండదు. ఇంతే, కొంచెం స్ప్రెడ్ చేయండి ఉప్పు కారము క్యాబేజ్కి అంతా అంటేలాగా. ఇప్పుడు నేను ఇక్కడ జీరా పౌడరు, కొద్దిగా పెప్పర్ పౌడర్ వేస్తున్నాను. ఎప్పుడే కానీ మనము నీచు కోడిగుడ్డు ఇలా చేసినప్పుడు పెప్పర్ పౌడర్ వేసుకుంటే, మిరియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి, నీచు వాసన లేకుండా. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే ఆ ప్లేస్లో గరం మసాలా, చికెన్ మసాలా ఏదైనా వేసుకోవచ్చు.
చూడండి, వేసి అలాగే పెట్టాను కదా. ఇప్పుడు కలుపుకుందాము. గుడ్డు మనం ఎక్కడ ఎక్కువ కదిలించలేదు. చూడండి, ఎగ్ బాగా అక్కడక్కడ ఇలా దొరుకుతుంది మనం తినేటప్పుడు కూడా. పూర్తిగా పొడిగా నైస్గా పొడి పొడి కాకుండా కొంచెం కలిపి అలా పెడితే మనకి ఇలా బాగా అడుగ కింద సిమ్లో పెట్టినా కూడా ఇలా అంటితే చాలా బాగుంటుందండి. ఈ టైప్ చేసుకోండి. మీరు ఎప్పుడు ఉల్లిపాయలతో ఎగ్ పొరటు అందరూ చేసి ఉంటారు కదా, అలా కాకుండా క్యాబేజ్తో కోడిగుడ్డు వేసి చేసుకుని ఇలా చూడండి, గుడ్డు కూడా ఇలా దొరుకుతుంది మనకు తినేటప్పుడు బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీకి రైస్కి అంత బాగుంటుంది. మీరు ఇప్పుడు క్యాబేజ్ బాగా దొరుకుతుంది కదా, ఎక్కడ వాటర్ వేయకుండా ఇలా చేస్తే నీచు వాసన కూడా లేకుండా చాలా బాగుంటుంది. మన బాడీకి క్యాబేజ్ దొరికినట్లయితుంది. ఎగ్ కూడా వేసుకుంటాం కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చపాతీ రోల్ చేసి ఇచ్చేస్తే కూడా బాక్స్లో పెట్టేస్తే చాలా బాగుంటుంది. ఇంతే అండి, క్యాబేజీ ఎగ్ పొరటు రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు చాలామంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని కంటిన్యూ చేయండి. మీరు ఎక్స్ట్రా మసాలాలు ఏమైనా మీ ఇంటికి టేస్ట్ని బట్టి మీరు చూడండి, గుడ్డు ఇలా దొరుకుతుంది చూడండి, బాగుంది. మీరు ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోండి మీ టేస్ట్ని బట్టి. నేను ఇప్పుడు బేసిక్ మెథడ్ని చూపిస్తున్నాను. ఈ మెథడ్లో క్యాబేజీని చిన్నగా కట్ చేసుకోండి అయినంత. మనకంతా నూనె పక్కకు వస్తుంది చూడండి, ఇలా తెలిసిపోతుంది మనం కలుపుతూ ఉంటే. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటే అంత బాగా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయింది చూడండి, ఎంత బాగుంటుందో. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.